ఎందుకు మైండ్ డిస్టర్బ్ చేసుకుంటారు? చాలామంది వాళ్ళ మైండ్ డిస్టర్బ్ చేసుకుంటారు. లైక్ ఏదో దేనికోసం ఆలోచించడం అండ్ వాళ్ళు చేయాల్సిన పని పక్కన పెట్టి వాళ్ళ లైఫ్లో ఏమో చేద్దాం అనుకోవడం, ఏదో చేయాలనుకోవడం, దాని గురించి పనికి మాలిన విషయాల గురించి, అవసరం లేని విషయాల గురించి, ఎవడో తిట్టిండని దాని గురించి, అసలు అది యూస్ఫుల్ కాని విషయాల గురించి ఆలోచించకుండా టైం వేస్ట్ చేస్తారు. సో ఎర్లీగా స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. సో తర్వాత నువ్వు లైఫ్ని మంచిగా లీడ్ చేయొచ్చు. అర్థమవుతుందా? సో మైండ్ని కంట్రోల్ ఉంచుకోవాలి. మైండ్ని ఎంత కంట్రోల్ ఉంచుకుంటే అంత మంచిది. నీకు నువ్వు చేయాల్సుకున్న పని ఏంది డిసైడ్ చేసుకో, ఆ పని కోసం టూల్స్ వెతుక్కో, అండ్ దాంతోపాటు టైం ఎంత పడుతుందో తెలుసుకో. దాంతోపాటు నువ్వు చేయాల్సుకున్న పనికి ఎన్ని ఇయర్స్ టైం పడుతుంది, సో ఎంత హార్డ్ వర్క్ చేయాలో తెలుసుకో. దాని తర్వాత పని మొదలుపెట్టినావా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి. పొద్దున్న లేచి నుంచి నైట్ పండుకునేదాకా దాని గురించి ఆలోచించాలి, వేరే విషయాల గురించి ఆలోచించద్దు. అండ్ దాంట్లో డబ్బు ఏ విధంగా సంపాదించాలో, రెవెన్యూ ఏ విధంగా తీసుకురావాలా, అండ్ దాన్ని ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఎంత మంచి పేరు వస్తుంది, దాంతోపాటు ఎంత మంచి రిజల్ట్ వస్తుంది, దాంతోపాటు ఎంత మంచి డబ్బు వస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి. అర్థమవుతుందా? ఎండ్ ఆఫ్ the day ప్రతి ఒక్కడు చేయాల్సింది ఏ వర్క్ అయినా డబ్బు కోసం కదా. డబ్బు ఉంటే నచ్చింది కొనుక్కోవచ్చు, అండ్ ఫ్రీడమ్ ఉంటుంది. ఫ్రీడమ్ అంటే ఎవరిని చేయి చాపి అడగాల్సిన అవసరం లేదు. నువ్వు వర్క్ చేస్తున్నావు కాబట్టి నువ్వు చేసిన పనికి కంపెనీలో కావచ్చు, అంటే గవర్నమెంట్ కావచ్చు, ఎవరైనా శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళ శాలరీతో నువ్వు ఇంట్లో ఇవ్వడం, దాంతోపాటు నీ ఖర్చులు అండ్ ఇంట్లోకి ఏదైనా తీసుకురావడం, పేరెంట్స్కి మంచిగా చూసుకోవడం, పేరెంట్స్కి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే దాన్ని చూపించడం, ఇలాంటివి చేయడం జరుగుతుంది. సో ఇదంతా దేనితోటి? డబ్బుతోటి కదా. సో ఇదంతా ఎట్లా నీ మైండ్ని కంట్రోల్ ఉంచుకుంటే కరెక్ట్ వర్క్ చేస్తే ఇదంతా చేయడం జరుగుతుంది. సో మైండ్ కంట్రోల్ లేకపోతే ఇవన్నీ నువ్వు చేయలేవు, ఎప్పటికీ చేయలేవు. సో మైండ్ కంట్రోల్ ఉంచుకోరి. ఇప్పుడు మీది ఎడ్యుకేషన్ అయిపోతుంది, బట్టి పట్టినోడికి జాబ్ రాదు, మన రాదు. అండ్ ప్రాక్టికల్గా చదువుకున్నవాడికి, ప్రాక్టికల్ నాలెడ్జ్ గెయిన్ చేసిన వాడికి, స్కిల్స్ డెవలప్ చేసుకున్న వాడికి జాబ్ వస్తుంది. ఎందుకంటే వాడు స్కిల్ డెవలప్మెంట్ అండ్ మార్కెట్లో ఏ విధంగా ఉంది, సో ఎలాంటి జాబ్స్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఉన్నది, సో దేంట్లోకి వెళ్తే లైఫ్ ఎర్లీగా సెటిల్ అవుతాం, దాంతోపాటు అధికంగా డబ్బు వస్తుందని ఆలోచించి ప్రిపేర్ అయ్యి జల్దీగా జాబ్ కొట్టడం, లేకుంటే ఏదైనా బిజినెస్ చూజ్ చేసుకొని ఆ బిజినెస్ చేయడం, ఇలాంటివి చేయడం జరుగుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత నువ్వు ఏది చేసినా ప్రిపరేషన్ అయినా ఏదైనా మైండ్ తోటే కదా. సో నువ్వు ఏదైతే ముంగడ పెట్టుకున్నావో దాని గురించి ఆలోచించాలి. చాలామంది పుస్తకాలు ముంగడ పెట్టుకుంటారు, ఆలోచించడం మాత్రం ఏమో ఆలోచిస్తారు. సో అది చదువు చక్కగా కాదు, అలా ఆలోచన కూడా రిజల్ట్ చక్కగా ఉండదు. సో ఎవరైనా ఇప్పుడు ముంగట ఒక వర్క్ పెట్టుకొని ఆ వర్క్ చేయడం పక్కన పెట్టి అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం వల్ల టైం బొక్క, అంతే. టైం అయిపోతుంది, నీ వర్క్ కాదు, గంతే.
ఎవరిదైనా. సో లైఫ్లో నువ్వు చిన్న ఏజ్లో, చైల్డ్ ఏజ్లో ఎంజాయ్ చేస్తావు, మంచిగా తిరుగుతావు, ఫ్రెండ్స్ తోటి తిరుగుతావు, ఆడుకుంటూ చేస్తావు. దాని తర్వాత నువ్వు ఎడ్యుకేషన్కి వచ్చినప్పుడు నువ్వు బయట సొసైటీ గురించి నేర్చుకోవాలా, హార్డ్ వర్క్ గురించి నేర్చుకోవాలా. ఎవరు నేర్పరు స్కూల్లో అయితే అసలు ఓన్లీ పాఠాలు నేర్పుతారు, లైఫ్ ఎక్స్పీరియన్స్ సంబంధించిన విషయాలు నేర్పరు. బయట ఫైనాన్స్ ఏ విధంగా ఉంటుంది, ఫైనాన్స్ ఏ విధంగా ఉంటుంది, దాంతోపాటు ఫినాన్షియల్ లైఫ్ ఏ విధంగా ఉంటుంది, దాంతోపాటు సెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి అండ్ కోర్టు కేసులు ఏ విధంగా ఉంటాయి. సో లైఫ్లో ఎలాంటి 18+ అయిన తర్వాత ఎలాంటి పనులు చేయాలి, 18+ కంటే ముందు ఎలాంటి పనులు చేయొద్దు, ఎలాంటి పనులు చేయాలి, 18+ తర్వాత ఎలాంటి పనులు చేయొద్దు, ఎలాంటి పనులు చేయాలా అనేవి ఏం పూర్తిగా చెప్పరు. అండ్ మన రాజ్యాంగం గురించి కూడా చెప్పరు. దాంతోపాటు సెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, ప్రతి ఒక్క సెక్షన్కి ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఇవన్నీ ఏం చెప్పరు ఎడ్యుకేషన్ స్కూల్లో. స్కూల్లో ఏంటంటే పుస్తకాలలో ఉన్నాయి బట్టి పట్టడం, దాంతోపాటు టెస్ట్ రాయడం, FA1 అంటారు, FA2 అంటారు, టెస్ట్లు అంటారు, ఏమేమో టెస్ట్లు అంటారు. అసలు మ్యాథ్స్కి ఏమేమో చెప్తారు. దాని తర్వాత లైఫ్లోకి వస్తే 20 years దాటిన తర్వాత ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత అవి యూజే ఉండవు. బయట రియలైజేషన్ వస్తే, రియలైజేషన్ వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఏదో ఉంటారు. ఇక జాబ్ వస్తుంది, నువ్వు చదువుకున్న దానికి జాబ్ వస్తుంది, కానీ నువ్వు అనుకున్న శాలరీ కలిగిన జాబ్ రాదు. అందుకే కదా చాలామంది ఆఫీసర్స్, అందరు కాదు కొందరు, అందులో కొందరు ఎక్కువ మంది లంచాలు తీసుకుంటారు. ఎందుకు లంచాలు తీసుకుంటారు అంటే వాళ్ళు చదివింది చాలా పెద్ద చదువులు, దాంతోపాటు వాళ్ళు లక్షల ఫీజులు కట్టి జాబ్ చదువుకున్నారు కాబట్టి పేరెంట్స్ ఖచ్చితంగా అధికంగా శాలరీ ఉన్న జాబ్ కొట్టాలి, దాంతోపాటు మేమంతా ఖర్చు పెట్టాం కాబట్టి మాకు మంచి లగ్జరీ లైఫ్ ఇవ్వాలని ఎవరైనా అనుకుంటారు, లైఫ్ మంచిగా ఉండాలని అనుకుంటారు. సో దాంతోపాటు జాబ్ కొడతారు కష్టపడి, వాళ్ళకత్తే జీతం తక్కువ, వాళ్ళకి సరిపోదు. వాళ్ళు ఏం చేస్తారు, లంచం తీసుకోవడం జరుగుతుంది. లంచం తీసుకొని లగ్జరీ లైఫ్ లీడ్ అవుతారు. కొన్ని కొన్నిసార్లు ఏసీబీ ఆఫీసర్స్కి కరప్షన్ జరిగేటప్పుడు దొరకడం జరుగుతుంది, దాంతో సస్పెండ్ అవుతారు. కొన్నిసార్లు జాబే పోతుంది. ఇదంతా ఎందుకు గది. సో చాలామందికి వాళ్ళకి ఇచ్చే జాబ్కి సరిపడా జీతం ఇవ్వకపోవడం వల్ల, వాళ్ళు ఊహించుకున్న లైఫ్ వాళ్ళకి రాకపోవడం వల్ల వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుంది. నాశనం చేసుకోవడం జరుగుతుందంటే పోలీసులకు చిక్కడం, ఏసీబీ ఆఫీసర్లకు చిక్కడం, చాలా విధాలుగా దొరకడం జరుగుతుంది ఇదంతా. అయితే ప్రతి వ్యక్తి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని, స్కిల్స్ డెవలప్ చేసుకొని, నాలెడ్జ్ గెయిన్ చేసుకొని జాబ్ చేస్తాడా, బిజినెస్ చేస్తాడా, ఆ వ్యక్తి ఇష్టం. కానీ ఇదంతా మైండ్ ఇంపార్టెంట్. సో నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, ప్రాక్టికల్ ఆలోచించాలి, ఏదో నిద్ర మబ్బులు ఆలోచించేది అర్థమవుతుందా? నువ్వు ఎంత చదువుకున్నావు, బయట మార్కెటింగ్ ఏ విధంగా ఉంది, సో ఏ బిజినెస్ చేస్తే ఎలాంటి బిజినెస్ చేస్తే పబ్లిక్ అట్రాక్ట్ అవుతారు, సో ఆ టైప్ బిజినెస్ ఏ విధంగా చేయాలని మైండ్లో కంట్రోల్ పెట్టుకుని మైండ్ షార్ప్గా ఆలోచించాలి, బయట తిరగాల. బిజినెస్ చేసేవాడు ఇంట్లో కూర్చుంటే నడది, బయట తిరగాల. అండ్ కస్టమర్స్ యొక్క రివ్యూ తీసుకోవాలా, దాంతోపాటు వాళ్ళ ఎక్స్పీరియన్స్ తీసుకోవాలా, ఫీడ్బ్యాక్ తీసుకోవాలా, దాంతోపాటు వాళ్ళు ఏ విధంగా నీ ప్రోడక్ట్ని వాళ్ళు ఏ విధంగా యూజ్ చేస్తారు అంటే వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ పొందుతారా లేదా తెలుసుకోవాలా. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయాలా, దగ్గరికి వెళ్ళి మాట్లాడాలా. కస్టమర్స్ తోటి ఎప్పటికీ బాండింగ్ పోగొట్టుకోవద్దు. బిజినెస్ చేసేవాళ్ళు ఎప్పటికీ వాళ్ళతో రిలేషన్ బాగుండాలి. ఫైర్గా కోపంగా ఎడవ కొంట లేకపోతే దెంగి అన్నట్టు ఇట్లా మాట్లాడద్దు, మంచిగా మాట్లాడాలా అండ్ హంబుల్గా మాట్లాడాలా, మంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలా. వాళ్ళు క్రాస్ ఎగ్జామిన్ చేస్తే నువ్వు మంచి ప్రోడక్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఉల్టా పల్టా మాట్లాడితే అప్పుడు వర్రచ్చు, ఏం కాదు, తప్పులేదు అది. సో ఇదంతా ఎట్లా వస్తుంది? నీ మైండ్ నీ కంట్రోల్లో ఉండడం వల్ల. సో మైండ్ని కంట్రోల్ ఉంచుకోవాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ టైంలో మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, సో వాళ్ళకి అపోజిట్ జెండర్, ఇప్పుడు మగవాళ్ళకి ఆడవాళ్ళు, ఆడవాళ్ళకి మగవాళ్ళు, ఇట్లా అపోజిట్ జెండర్ వాళ్ళు కనబడ్డారు అనుకో, ఆ టీనేజ్లో ఉన్నప్పుడు కాబట్టి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి అట్రాక్షన్ వస్తుంది. వాళ్ళని చూడంగానే ఒక ఫీల్ వస్తుంది. సో వాళ్ళకి లవ్ ప్రపోజ్ చేయాలా, వాళ్ళ దగ్గర తీసుకోవాలా అన్నట్టు ఉంటుంది. సో నువ్వు 18కి బిలో కాబట్టి అలాంటివి చేస్తే కేసు బుక్ అవుతుంది, లైఫ్ స్పాయిల్ అవుతుంది అనుకుంటా టీచర్స్ చెప్పాలి, చెప్తారు, అలాంటి తప్పులు చేయరు. ఓకే, సో దాని తర్వాత మైండ్ కూడా కంట్రోల్ ఉంచుకోవాలి. టీచర్స్ కూడా మైండ్ కంట్రోలింగ్ కూడా గురించి చెప్పాలి. మీరు ఇలాంటి స్టెప్ తీసుకుంటే ఇలాంటి శిక్షలు పడతాయి, సో ఇలాంటి శిక్షలు పడ్డ వాళ్ళు ఇంతమంది ఉన్నారని డైరెక్ట్ పోయి చూపెడితే పిల్లలు అలాంటి తప్పులు చేయరు. వాళ్ళకైనా చెప్తే నమ్మరు, ఎక్స్పీరియన్స్ చేపిస్తే చూపెడితే నమ్ముతారు. సో ఆ చిన్న పిల్లలకి డైరెక్ట్ చూపెడితే వాళ్ళు అలాంటి తప్పు చేయరు. ఓకే, అండ్ ఇదంతా మైండ్ కంట్రోలింగ్. ఓకే, సో ఎవరైనా ఇప్పుడు 18+ దాటిన వాళ్ళు కూడా అబ్బాయిలకి అమ్మాయిలను చూడాలంటే, అమ్మాయిలకి అబ్బాయిలను చూడాలంటే కామన్. సో వాళ్ళు వాళ్ళ మైండ్ని కంట్రోల్లో ఉంచుకోకపోతే వాళ్ళు ట్రూ లవ్ అనుకుంటే, బొంగుల లవ్ అనుకుంటే, లవ్ లవ్ అనుకుంటే వాళ్ళు చేయాల్సిన ఏజ్లో వాళ్ళ పని వాళ్ళు చేయలేక, సరిగ్గా చదువుకోక, సరిగ్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోలేక, సరిగ్గా స్కిల్స్ డెవలప్ చేసుకోలేక, ఏజ్ అయిపోయే లోపట్ల నువ్వు ఏ పోస్ట్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నావో దానికి సర్టెన్ ఏజ్ ఉంటుంది. ఆ ఏజ్ అయిపోయినాక నువ్వు పోయి అప్లై చేస్తే రాణించుకుంటారా? రాణించుకోరు. సో ఏ ఏజ్లో చేయాల్సింది ఆ ఏజ్లో చేయాలా. నువ్వు లవ్ చేసుకో, కానీ నీ ఫోకస్ అధికంగా 99% నీ హార్డ్ వర్క్ మీద, నీ డ్రీమ్ మీద, నీ గోల్ మీద ఉండాలి. ఇంకొకటి చెప్పన్నా, వర్క్ మీద, గోల్ మీద, డ్రీమ్ మీద ధ్యాస ఉన్నోడు, కంప్లీట్గా ఫుల్ఫిల్ చేసుకోవాలనుకున్నవాడు, మైండ్ని కంట్రోల్ ఉంచుకున్నవాడు మాత్రమే లైఫ్లో సక్సెస్ అవుతాడు. మైండ్ని కంట్రోల్లో లేకుండా ఉన్నాడు అనుకో, వాడు సక్సెస్ కాడు. అండ్ సక్సెస్ కాడంటే దేంట్లో సక్సెస్ కాడు, ఏ పని ఇచ్చినప్పుడు పూర్తిగా చేయడు. వాడు మైండ్ కంట్రోల్ ఉంచుకోవాలి ఎప్పుడు, పీస్, అన్నీ సీరియస్గా తీసుకోవద్దు, అన్నిటికీ రియాక్ట్ కావద్దు, ఎవడేమన్నా అంత రియాక్ట్ కావద్దు, పనికి మళ్ళీ విషయాల గురించి ఆలోచించద్దు, టైం వేస్ట్ చేయొద్దు. అర్థమవుతుందా? అబ్బాయి అయితే అమ్మాయిలను చూస్తాడు కామన్, అమ్మాయిలు కూడా అబ్బాయిలను చూస్తారు, కానీ మైండ్ కంట్రోల్ ఉంచుకోవాలి. ఇప్పుడు లవ్ చేసుకుంటూ కూర్చుంటే మనకి చాటింగ్, నెట్ బొక్క, టైం బొక్క, అండ్ తర్వాత పెళ్ళి అవుతుంది కాదు, ఆ లొల్లీలు, పంచాయతీలు, బేకర్, ఇదంతా పేరెంట్స్ గురించి ఆలోచించాలి. అవన్నీ పంచాయతీలు అవసరమా? సపరేట్గా జాబ్ కొడతామా, బిజినెస్ చేద్దాం, సక్సెస్ అవుదాం, దాని తర్వాత ఏదవుతుంది వాళ్ళే చూస్తారు పేరెంట్స్, దాని తర్వాత చేసుకుందాం అన్నట్టు వదిలేయాల. అరే అబ్బా పుట్టింది పెళ్ళి చేసుకొని పిల్లలు కానీ అదొకటి ఇదా గోల్ అద్దు, డ్రీమ్ అద్దు. ఒక్కొక్కరు పెళ్ళి చేసుకున్న వాళ్ళే పెద్ద కంపెనీస్ పెట్టి కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మందికి జీవితాలు బాగు చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ జీవితాలందరికీ ఒక తోవ చూపెట్టి, వాళ్ళందరికీ జీవితాలను మంచిగా చూపెట్టి, వాళ్ళందరికీ జాబ్స్ ఇవ్వడం, పనులు ఇవ్వడం, సేవ్ చేయడం చాలా జరుగుతుంది. మరి పీస్ ఉండాలి మైండ్లో, పీస్ ఉండాలా అండ్ మైండ్ కంట్రోల్ ఉండాలి. కంట్రోల్ లేకపోతే నువ్వేం బీకలేవు, ఏం చేయలేవు ఎప్పటికీ. అర్థమవుతుందా? సో లైఫ్లో మైండ్ని ఎంత కంట్రోల్ ఉంచుకుంటే అంత నువ్వు చేయగలుగుతావు. ఇప్పుడు మైండ్ కంట్రోలింగ్ అంటే ఏంటి చెప్పన్నా, ఇప్పుడు నీకు ఒక కంపెనీలో జాబ్ రావాలి, అయితే ఆ కంపెనీలో ఏ పోస్టులు ఉన్నాయి, నీకు ఏ పోస్ట్కి నువ్వు అర్హుడివి, నీకు ఏ పోస్టులో నువ్వు పర్ఫెక్ట్ వర్క్ చేయగలుగుతావు, ఆ పోస్ట్కి నువ్వు క్వాలిఫై అయినావు. కానీ ఆ పోస్ట్కి టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. టెస్ట్ రాయాలంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ నీకు ఉందా? ఒకవేళ జాబ్ వచ్చినాక నువ్వు ఆ జాబ్లో నువ్వు పర్ఫెక్ట్ కావడానికి నీకు స్కిల్ ఉందా, ఎక్స్పీరియన్స్ ఉందా, ఇవన్నీ చూసుకోవాలా. అర్థమవుతుందా? నీకు ఆ టెస్టు రాయాలంటే, టెస్ట్ అటెంప్ట్ చేయాలంటే నీకు నాలెడ్జ్ ఎంత ఉంది, ఆ నాలెడ్జ్ రెడీ చేసుకో, మంచిగా గెయిన్ చేసుకో. దాంతోపాటు నువ్వు ఇంటర్వ్యూ అటెండ్ కావాలంటే నీకు ఆ కంపెనీలో నువ్వు నీకు వచ్చే జాబ్కి, ఆ పోస్ట్కి నువ్వు ఎంత ప్రిపేర్ అయ్యి ఉన్నావు, అట్లా మంచిగా ప్రిపేర్ కావాలా. అండ్ దాంతోపాటు నువ్వు టెస్ట్ అటెంప్ట్ చేసినాక దాని తర్వాత రిజల్ట్ వస్తాయి, దాని తర్వాత ఇంటర్వ్యూ అటెండ్ అవుతావు. ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేటప్పుడు వాళ్ళు డైరెక్ట్ ఇంగ్లీష్లో క్వశ్చన్ చేస్తారు, నువ్వు దానికి నువ్వు ఫటాఫట్ ఇంగ్లీష్లోనే ఆన్సర్ చేయాలి. వాళ్ళు ఏ లాంగ్వేజ్లో మాట్లాడితే ఆ లాంగ్వేజ్లో నువ్వు మాట్లాడాలి. ఓడి నేర్పుతాడు, నువ్వే నేర్చుకోవాలా. ఎట్లా వస్తుంది? మైండ్ కంట్రోల్ ఉంచుకొని నేర్చుకుంటే వస్తుంది, లేకుంటే రాదు. పెద్ద పెద్ద కంపెనీస్, పెద్ద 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 బిజినెస్ మ్యాన్లు అందరూ వాళ్ళ మైండ్ని కంట్రోల్ ఉంచుకుంటారు, అన్నిటికీ రియాక్ట్ కారు. తీసిమార్కని ఫిగర్ కనబడ్డా పట్టించుకోరు.
ఎందుకంటే వాళ్ళకి డబ్బు, వాళ్ళ గోల్, దాని మీద ఫోకస్ ఉంటుంది. ఈ అమ్మాయిలకి సొల్లు గార్చుకుంటే, అది ఆమె బాడీని చూసుకుంటా సొల్లు గార్చుకుంటా కూర్చుంటే ఆమె చూపెడుతూనే ఉంటుంది, నువ్వు చూసుకుంటూనే ఉంటావు, నీ జీవితం సంకనాకిపోతుంది. ఆమె మాత్రం నీ ముంగట చేసి దాని తర్వాత ఇంకొకరిని పడుతుంది, నువ్వు బేకరీగా లెక్క అయిపోతావు. అది సో మైండ్ని కంట్రోల్ ఉంచుకోవాలి. అర్థమవుతుందా? ఎంత కంట్రోల్ ఉంచుకుంటే అంత పర్ఫెక్ట్ అవుతావు. అర్థమవుతుందా? నువ్వు ఇంటర్వ్యూ అటెండ్ కావాలంటే నీకు అన్నీ రావాలా. అది ఏదైనా బిజినెస్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓడికి అంత ఈజీగా బిజినెస్ అంత వేల కోట్లకి, వందల వేల కోట్లకి అంత టర్న్ ఓవర్ పోదు. చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, టెన్షన్ ఉంటుంది, హార్డ్ వర్క్ చేయాలా, నిద్ర సరిగ్గా ఉండదు, టైంకి ఫుడ్ తినరు, చాలా ఉంటుంది. ఇదంతా మాలో మైండ్ని కంట్రోల్లో పెట్టుకుని వాళ్ళు చేయడం జరుగుతుంది. లైఫ్లో అన్నిటికీ రియాక్ట్ కావద్దు భయ్. మైండ్ని ఎంత కంట్రోల్ ఉంచుకుంటే అంత మంచిది. లైఫ్లో నువ్వు చేయాల్సి, నీకు గోల్ ఒకటి ఉంటుంది, డ్రీమ్ ఒకటి ఉంటుంది, దానికి ఫుల్ఫిల్ కావాలంటే, దాన్ని సక్సెస్ కావాలంటే నీకు ఒక వే తెలుసు. అర్థమవుతుందా? ఆ వేలో వెళ్ళాలనుకున్నప్పుడు చాలామంది నీ మైండ్ డిస్టర్బ్ చేస్తారు. ఓకే, నిన్ను గెలుకుతారు. నువ్వు ఒకటే పెట్టుకోవాలా, నా డ్రీమ్ ఇది, సో నేను ఇంకొన్ని డేస్లో ఇంత హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ అయ్యేదాన్ని మైండ్లో పెట్టుకున్నప్పుడు ఎవడు తిట్టినా, ఎవరు లొల్లి పెట్టుకున్నా, పేరెంట్స్ తిట్టినా, ఫాదర్ తిట్టినా, మదర్ తిట్టినా, ఎంత తిట్టినా అన్నీ వదిలేయాలి మైండ్లోకించి. అదే మైండ్ కంట్రోలింగ్ అంటారు. బయట ఓడు ఒర్రుకున్నా పట్టించుకోవద్దు. నీ గోల్ ఏంది, దానికి సంబంధించింది ఆలోచించాలి. ఇప్పుడు మీ డాడీ వచ్చి నేను తుక్కు తుక్కు తిట్టినా, వదిలే. నెక్స్ట్ నా గోల్కి ఇప్పుడు ఇంకా ఇంత వర్క్ చేయాలి ఈరోజు, కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, పట్టించుకోవద్దు. సక్సెస్ అయినావా ఎవరు నేను మాట అనాలన్నా ఆలోచిస్తారు. అర్థమవుతుందా? సో అన్నిటికీ రియాక్ట్ కావద్దు, అన్నింటికి పట్టించుకోవద్దు. అన్నిటికీ పట్టించుకుంటే లైఫ్ బుగ్ అవుతుంది. అర్థమవుతుందా? సో లైఫ్లో అన్నిటికీ రియాక్ట్ కావద్దు, మైండ్ని కంట్రోల్ ఉంచుకోవాలా. ప్రతి ఇప్పుడు హ్యూమన్ కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలకి అట్రాక్ట్ అవుతారు, అబ్బాయిలు అమ్మాయిలకి అట్రాక్ట్ అవుతారు. కానీ మైండ్ని కంట్రోల్ ఉంచుకున్న వాళ్ళు మాత్రమే వాళ్ళ గోల్స్కి, వాళ్ళ డ్రీమ్కి సక్సెస్ అయ్యి లీడ్లు ఉంటారు. ఒకవేళ వాళ్ళు జాబ్ కొట్టాలనుకుంటే జాబ్ కొడతారు, బిజినెస్ సక్సెస్ అంటే బిజినెస్లో సక్సెస్ అవుతారు, అంతే. ఓకే, అన్నీ ఎవరు నేర్పడు, ఎవరికి వాడే నేర్చుకోవాలా. ఎవరైతే ప్రాక్టికల్గా ఎవరు నేర్పరు. ఎంత కంట్రోల్ ఉంటే అంత సక్సెస్ అవుతావు. కంట్రోల్ తప్పినవా లైఫ్ స్పాయిల్ అవుతుంది. అర్థమవుతుందా? ఎంత ఇప్పుడు over thinking important, over thinking అవసరమే.
ఓవర్ థింకింగ్ ఉంటేనే కదా తర్వాత తీసుకున్న డెసిషన్కి ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని తెలుస్తుంది. మరి గుడ్డిగా ఏం నమ్మద్దు, నీ సొంతంగా నువ్వు ఆలోచించాలి అంతే, అప్పుడే సక్సెస్ అవుతావు. మైండ్ని కూడా కంట్రోల్గా ఉంచుకో, అప్పుడే సక్సెస్ అవుతావు, లేకుంటే కావు. సో నేను చెప్పింది కరెక్ట్ కదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ అండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. ఒకటి గుర్తుంచుకోవాలి, మైండ్ని ఎంత కంట్రోల్ ఉంచుకుంటే అంత నువ్వు సక్సెస్ అవుతావు. సక్సెస్ అవుతావు మీన్స్ నీ దగ్గర డబ్బు అధికంగా ఉంటుంది, నువ్వు బిజినెస్ కరెక్ట్ చేస్తావు, జాబ్ కరెక్ట్ చేస్తావు, జాబ్ కరెక్ట్ కొడుతావు, బిజినెస్లో కూడా మంచి ప్రాఫిట్ పొందుతావు. మైండ్ని కంట్రోల్ ఉంచుకుంటే లైఫ్ని కూడా మంచి లీడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మైండ్ ఇంపార్టెంట్ అంత. మైండ్ కంట్రోల్ తప్పిందా సంక నాకిపోతావు అంతే.